వాళ్ళకి నలభై ఒక్క ఎకరాలు ఉంటే ఎకరం తొంభై మిగిలింది వాళ్ళకి.
ఫస్ట్ సీలింగ్ వదిలారు. సీలింగ్ వదిలినప్పుడు వీళ్ళందరూ ఆక్రమించారు. తర్వాత ఎకరం తొంభై సెంట్లు మాది రిజిస్ట్రేషన్ భూమి. వాళ్ళ సీలింగ్ అరెకరం అది వేరే, కానీ మాది రిజిస్ట్రేషన్ అది ఎనభై మూడులో వస్తుంది.
అంటే ఆర్డర్ ఇచ్చారండి, గెలిచారంటే కోర్టులో కాదు, ఆర్డర్ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చేసింది.
చూడు, అందరూ చూడు. ఆర్డర్ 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 అది గవర్నమెంట్ ఆర్డర్ అది అట్లా, అంతేగాని వేరే కాదు.
నీ భూమి అంతా మేము తీసేసుకున్నాము, నీకు నలభై ఎకరాలు ఉండకూడదు, నీకు పద్దెనిమిది ఎకరాలే ఉండాలో లేకపోతే ఎన్ని ఎకరాలు ఉండాలి, ఇంతే ఉండాలి, ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ అంతా తీసేసుకుని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చేసింది. ఆ ఎక్కువ ఉన్న చాలా ఉన్నాయి. కొన్ని ప్రభుత్వ అధికారుల అలక్ష్యంతో జరిగినాయి అవనండి, లేదా కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైతే కబ్జాలు లేకపోతే కొంచెం ఇదిగా చేస్తారో అటువంటి వాళ్ళ మీద కానివ్వండి, కొన్ని రైతుల అవగాహన లోపం మూలంగా కానివ్వండి, ఈ నియోజకవర్గంలో చాలా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఈ రెవెన్యూ సమస్యల్ని తీర్చాలి, ఒక లక్ష్యం ఒక డేట్ పెట్టుకుని ఆ డేట్ లోపల ఇవన్నీ తీర్చాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. తప్పకుండా ఇప్పుడు కూడా నేను ఏదైతే పీజీఆర్ఎస్లో మాకు రెవెన్యూ సంబంధించి వచ్చినాయో వాటన్నిటిని ఎంఆర్ఓని ఎండిఓని కూర్చోపెట్టుకుని సాధ్యమైనంత వరకు చట్టానికి లోబడి ఏ వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఇక్కడ పాపం తమ్ముడు తమ్ముళ్ళు ఏంటంటే దీంట్లో ఇంకోటి ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేయడం కొంతమంది పరిపాటి అయిపోయింది. సో అది తప్ప ఒప్ప, అది ప్రభుత్వ నిబంధనలకి లేకపోతే చట్టానికి లోబడి ఉందా లేదా అనే దాని మీద ఏమి లేకుండా కేవలం కులాలు రెచ్చగొడతాం, మతాలు రెచ్చగొడతాం, పార్టీలు రెచ్చగొడతాం ఏదో చేసి దాని మూలంగా ఏమవుతుందంటే నిజమైన అమాయకులు ఎవరైతే ఉన్నారో నష్టపోతున్నారో వాళ్ళకి నష్టం జరిగిద్దని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి ఇటువంటి వాటిల్లో తప్పకుండా రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే ఇది జమీందారీ వ్యవస్థ కాబట్టి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. దానికి తోడు మనకి ఫారెస్ట్ చాలా పెద్ద ఎక్స్టెంట్ ఉంది కాబట్టి ఆ తగాదాలు కూడా, ఆ డిస్ప్యూట్స్ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి వీటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి తప్పితే గొడవలు, తగాదాలు లేకపోతే రాజకీయాలు, కులాలు చొప్పించి అది కాదని చెప్పేసి నేను భావిస్తున్నాను. తప్పకుండా సాధ్యమైనంత వరకు చట్టానికి లోబడి చేయగలిగిన పరిస్థితి ఉంటే నేను తప్పకుండా ఎవరైనా సరే, అది ఎవరొచ్చినా కూడా నేను పేదవాడు ఎవరొచ్చినా నేను చేసి పెడతానని చెప్పేసుకుని మనం.